శ్రీమాత్రే నమః. ద్రాం దత్తాత్రేయ నమః. శ్రీ గురుభ్యో నమః. వీక్షకులకు స్వాగతం. ఈరోజు వాస్తుశాస్త్రంలో ముఖ్యంగా స్థల పరిశీలన అయిన తర్వాత ముఖ్యంగా వీధుల గురించి మనం ఆలోచిస్తాం. వీధులను బట్టి ఆ యొక్క ఫలితాలు ఉంటాయని మనం తెలుసుకుంటున్నాం. దీన్నే బజార్ అని కూడా లేదా రోడ్డు అని కూడా మనం ఆ వీధి తూర్పు వీధి ఎక్కువగా ఉంటే పురుషవర్గం అని, పడమర వీధి ఉంటే కన్యావర్గం అని, ఉత్తరం వీధి ఉంటే ధనవర్గని, దక్షిణాన వీధి ఉంటే రుణవర్గని పిలుస్తూ ఉంటాం. ఒక స్థలానికి నాలుగు వైపులా వీధి ఉన్నట్లయితే అది దేవవర్గగా మనం నిర్ణయం చేస్తూ ఉంటాం. అలాగే స్థలానికి తూర్పు ఉత్తర దిక్కుల్లో వీధులు ఉంటే పురుష ధనవర్గుగా అని, తూర్పు దక్షిణ వీధుల్లో ఉంటే పురుష రుణవర్గుగా అని, పడమ ఉత్తర వీధులు దిక్కుల్లో పడమర ఉత్తర దిక్కుల్లో వీధులు ఉంటే కన్యావర్గు అని, దక్షిణ పడమర దిక్కుల్లో వీధులు ఉంటే కన్యావర్గు రుణవర్గుగాను మనం అనుకుంటూ ఉంటాం. అయితే మనం అనుకున్నట్టు పురుష వర్గుల స్థలంలో పురుషుడు వ్యాపార వ్యవహారాలు చేస్తే మంచి ఫలితాలు పొందడం చూస్తూ ఉంటాం. ఆ స్థలంలో పరపురుషుడితో భాగస్వామ్య వ్యాపారం కూడా చేసే అవకాశం ఉంటూ ఉంటుంది. ఇందులో స్త్రీలతో కలిసి వ్యాపారం చేస్తే మాత్రం కొంచెం నష్టం చవిచూడవలసిన అవసరం కూడా ఉంటూ ఉంటుంది. ఇక కన్యావర్గుల స్థలంలో అయితే ఇంటి ఇల్లాల పేరు మీద వ్యాపారం చేస్తే కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. అదే ఇంటి ఇల్లాల పరాయి పురుషుడితో భాగస్వామి వ్యాపారం చేస్తే నష్టం వస్తూ ఉంటుంది. స్త్రీలతో మాత్రమే కలిసి భాగస్వామి వ్యాపారం చేయవలసి ఉంటుంటుంది. అంటే ఈ స్త్రీ వేరే స్త్రీతో మాత్రమే భాగస్వామి వ్యాపారం చేయవలసి ఉంటుంది. ఇక పురుష ధనవర్గులో అయితే ఉత్తర తూర్పు వీధులు కలిగిన స్థలంలో స్త్రీ పురుషుల భాగస్వామి వ్యాపారం చేసుకోవచ్చు. ఇంట్లో ఇల్లాలి పేరుతో కానీ యజమాని పేరుతో కానీ రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. పురుష రుణవర్గంలో స్థలంలో అయితే పురుషుడు స్త్రీ మాత్రమే కలిసి వ్యాపారం చేయవలసి ఉంటుంది. ఇటువంటి స్థలం స్త్రీలకు మాత్రమే బలం, పురుషులకు బలం కాదు. కాబట్టి ఇల్లాలి పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకోవడం మంచిది. కన్య ధర్మవర్గులు అయితే పురుషులిద్దరూ, స్త్రీ పురుషులిద్దరూ కూడా వ్యాపారం చేసే అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.